అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులంతా కూడా మనకు సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి. మరి వారు ఆలోచించినట్లుగానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు తీసుకోవడానికి ఎవరైతే రైతులు రెడీగా ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా రైతులు ఇలా చేసుకోవాలని, ఇలా ఉన్నవారికి మాత్రానికే డబ్బులు అయితే జమ కావడానికి అవకాశం ఉంటుందని చెప్పి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏ విధంగా చేస్తే డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారాన్ని నేను అందించగలుగుతాను. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎప్పటికప్పుడు రైతుల కోసం ఎన్నో పథకాలను అయితే తీసుకొస్తూ ఉన్నాయి. మరి దాని ద్వారా లబ్ధి పొందాలంటే మన ఛానల్ని ఎప్పుడూ మీరు చూస్తూనే ఉండాలి. తప్పకుండా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. తప్పకుండా ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ అయితే ఇచ్చారనమాట. మరి ఆయన హామీ ఇచ్చి రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇరవై వేల రూపాయలను విడుదల చేసేటువంటి భాగంలో ఒకేసారి కాకుండా రైతులకు విడతల వారీగా కూడా మనకి యొక్క సాయాన్ని అయితే అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా రైతులకు మనకు డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో మనకు ఆరు వేల రూపాయల చొప్పున ఇరవై వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. మరి ఈ విధంగా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి కదా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే రైతులకు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత సాయాన్ని అయితే అందించడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత సాయాన్ని పొందినటువంటి రైతులు తప్పనిసరిగా ఈ యొక్క ఇరవై విడత సాయం కోసం కూడా ఎదురు చూస్తున్నారు. మరి వారికి ఇరవై విడత సాయాన్ని కూడా అందించబోతుంది. మరి మరొక రెండు మూడు రోజుల్లో మనకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతున్నటువంటి నేపథ్యంలో వారు ఊహించినట్టుగానే రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చి మే మొదటి వారం నుంచి రైతులకు యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే అందించారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరికి కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారికి డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అంతేకాకుండా మనకు రైతు గుర్తింపు కార్డు తీసుకోవడం కానీ, ఈ క్రాఫ్లో పేర్లు నమోదు చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ముందుకైనా వెళ్ళినట్లయితే తప్పకుండా మీకు అందరికీ కూడా యొక్క డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే జారీ చేసాయి. మరి రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు ముందుగా అప్లై చేసుకోండి. మరి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి డబ్బులు అయితే పడుతున్నాయన్నమాట. మరి అప్లై చేసుకున్న ఎవరైతే మీరు పీఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ కానీ అప్లై చేసుకుంటే అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా రెడీగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు సిద్ధంగా ఉండి లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతూ ఉన్నారు. మరి దాని ప్రకారం కనుక మీరు కనుక డబ్బులు కనుక విడుదల చే విడుదల చేయడానికంటే ముందు మీరు ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందజేస్తూ ఉంటాయి. మరి రైతులు కూడా చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండింటి ద్వారా కూడా డబ్బులు అయితే రైతులకు వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా మీరు ఈ విషయాలను గమనించి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ డబ్బులు వస్తుందా రాదా అనేది మీరు తెలుసుకోండి. మీరు అలా కనుక చేస్తేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటికే మనకు రైతులకు ఆదేశాలు జారీ చేసింది. మరి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి, ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ప్రకటించారు. మరి ఇటీవల అకాల వర్షాలు అయితే కురిశాయి. మరి ఈ వర్షాల వల్ల నష్టపోయినటువంటి రైతులు కూడా పంట నష్టపరిహారాన్ని అందించే దిశగా కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు తప్పకుండా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి.
ఏప్రిల్లోనే మొదటి విడత అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు. ఈ యొక్క పథకం ద్వారా రైతుల ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపరిచే నిర్ణయమని, ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులు తీవ్రంగా మనకు నష్టపోవడం జరిగిందని, ఇప్పుడు మేము తప్పకుండా వారందరినీ కూడా ఆదుకుంటామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా రైతులు రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరింత ముందుకెళ్తారని, ఎవరి మీద ఆధారపడకుండా పంటలకు పెట్టుబడి ప్రభుత్వమే అందిస్తుంది కాబట్టి దాని ప్రకారం మనకు ముందుకెళ్తారని కూడా ఇక్కడ చెప్తూ ఉందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి చాలా విధాలుగా రైతులు నష్టపోతూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా వారికి పంట పెట్టుబడి కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక వేసినటువంటి పంటలకు గిట్టుబాటు ధర కూడా లేకపోవడంతో వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనకు ఇటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకాలే కాకుండా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అంటే పంట నష్టపరిహారాల ద్వారా కూడా రైతులను ఆదుకోవాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. మరి ఆ విధంగా రైతులకు అనేక విధాలుగా కూడా ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తూ వారికి ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వ సాయం కింద డబ్బులు అయితే వేస్తూ వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఏపీ ప్రభుత్వం ఈ విధంగా ముందుకెళ్తూ కూడా రైతులకు మేలు కోరే విధంగా వారికి డబ్బులను అయితే వేస్తూ వారి సంక్షేమం కోసం పాటుపడుతుంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. ఇక మన కూటమి ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయల కోసం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఇప్పటికే అసెంబ్లీ బడ్జెట్లో ప్రకటించింది. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. మరి ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి అంటే కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో వారు పీఎం కిసాన్ సాయాన్ని అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు మూడు విడతల్లో ఆరు వేల రూపాయల కింద పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేశారు. గత ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున ఈ యొక్క పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత సాయాన్ని విడుదల చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ డబ్బుల కోసం ఎదురు చూశారు. మరి పీఎం కిసాన్ ఎవరికైనా పడలేదంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి. మరి ఎవరైతే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్లు తప్పుగా ఉండడం వల్ల, బ్యాంక్ అకౌంట్కు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఇలా అనేక కారణాల వల్ల ఏంటంటే వారికి పీఎం కిసాన్కు దూరం అయిపోయారు చాలామంది రైతులు. ఇక దాదాపు ఈ పంతొమ్మిది విడత మనకు పదివేల మందికి జమ కానట్లు కూడా, అంటే మూడు వేల నుంచి పదివేల మందికి యొక్క పీఎం కిసాన్ డబ్బులు జమ కాకుండా ఉన్నట్లు కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి వారు ఎవరైతే డబ్బులు జమ కాలేదో వారు ఒకసారి రైతు భరోసా కేంద్రంలోని వ్యవసాయ ఇక డబ్బులు పడిన వారు ఎవరైనా ఉంటే రైతు భరోసా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను అడిగి వారి ద్వారా మీరు ఈ యొక్క డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని
దాని ప్రకారం మీరు చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఒక డబ్బులు ఎందుకు రాలేదో తెలుసుకుంటారు. దాని ప్రకారం మీరు కనుక ఇవన్నీ కూడా మళ్ళీ కూడా కరెక్షన్ చేసుకుంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోవాలి. చాలా రెడీగా ఉండాలి. ఎప్పుడైతే ఇలా ఉంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకుంటే డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దేని ప్రకారం మీరు ఇవన్నీ కూడా చేసుకొని రెడీగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు పొందాలి అంటే నేను చెప్పినట్లు మీరు ఇవన్నీ కూడా చేసుకుంటూ సిద్ధంగా ఉండాలి. మరి ఎప్పుడైతే ఇలా చేసుకుని రెడీగా ఉంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు తీసుకోండి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి తప్పకుండా ఇప్పుడే మన వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.